చిగురుమామిడి మండలం ముల్కనూరు గ్రామంలో ఉన్నటువంటి కొనుగోలు కేంద్రంలో రైతులు ధాన్యం ప్రొక్యూర్మెంట్ జరుగుతున్న సందర్భంగా ఇక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంటే రైతులు ఇక్కడ ప్రత్యక్షంగా నలభై రెండు కిలోల నర ప్రతి నలభై కిలోల బస్తాకు తీసుకుంటా ఉన్నారు. రైతులు ఆ అంశం మీద ఇబ్బంది అనిపించినా వర్షం పడితే ఇంకా నష్టం ఎక్కువ జరుగుతుంది అనేటువంటి ఆవేదనతోటి నలభై రెండున్నర ఆవేదన కొద్ది బాధపడుతూ నా రెండున్నర కిలోలు వడ్లు ఎక్కువ పోతున్నాయి అనేటువంటి బాధతో ఇస్తా ఉన్నారు. కానీ దాని తర్వాత కూడా ఈ ట్రాక్టర్ల నూట యాభై బస్తాలు రైస్ మిల్లుకు పోయిన తర్వాత మళ్ళీ రైస్ మిల్లు లోపల మళ్ళొక మూడు క్వింటాలు మొత్తం బస్తాల పేరు మీద కట్ చేయడం అనేటువంటి దాని మీద దోపిడీ జరుగుతూ ఉంది. నేను గౌరవ మంత్రి అని వంద గ్రాములు ఎక్కువ వేసిన రద్దు చేస్తాను. నేను ఇక్కడికి వస్తే నిరూపించడానికి మేము మా స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొమ్మ శ్రీరామ్ గారు, లోకల్ లీడర్స్, రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. రమ్మని అడుగుతాను. ఇవాళ మేము వేరే ఏం రాజకీయం చేయడానికి రాలే. రైతులకు పండించిన పంటకు ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై రూపాయలు పెట్టి కొనుగోలు చేస్తాం. ఒక కిలో ఎక్కువ వేసినా వాళ్ళ లైసెన్సులు రద్దు చేస్తారు మంత్రి చెప్పిన మాట అమలు జరుగుతలేదని వాళ్ళకి చెప్పడానికి వచ్చినాం. స్థానిక శాసనసభ్యుల దృష్టికి లోకల్ ఎంపీటీసీ టీఆర్ఎస్ ఆయన తీసుకెళ్తే నేను జాయింట్ కలెక్టర్ టెలిఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తలేడని చెప్పినట. ఒకవేళ అదే నిజమైతే శాసనసభ్యుని రాజీనామా చేయమని డిమాండ్ చేస్తారు. ఒకవేళ జాయింట్ కలెక్టర్ మీ ఫోన్ లో లేకపోతే అధికార పార్టీ ఎమ్మెల్యేగా మీరు అనర్హుడు. ఇవాళ మేము ఈ యొక్క ముల్కనూరు సీఎం దత్తత గ్రామంలో ఇట్లుంటే ఇక మిగతా గ్రామాల పరిస్థితి ఏంది అని అడుగుతా ఉన్నాం. అందుకే ముఖ్యమంత్రి గారు ఈ రైతు కొనుగోలు కేంద్రాలకు సంబంధించినటువంటి మాట మీద ఊరికేనే వరేసుకుంటూ ఊరంటివి లేకపోతే ఏదో మాటలు అంటివి కొనుగోలు చేస్తాం ఇప్పుడు అవసరం లేదంటే ఇవాళ ఈ పరిస్థితి ఉన్నది. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఎంపీ ఇక్కడ గెలిచి పొద్దుగా లేస్తే చార్మినార్ పక్కన ఉన్నటువంటి భాగ్యలక్ష్మి టెంపుల్ అంటుడు, నిన్నగా వేములాడలో పోయి ఫాజుల్ నగర్ ను శ్రీరామ్ నగర్ మారుతున్నట. ఈ రైతుల సమస్యలు పరిష్కరించవయ్యా నాయన. ఫాజుల్ నగర్ ఉంటే శ్రీరామ్ నగర్ అయితే ఇక్కడ రైతులు పరిశాన్ జరుగుతూ అంటుంటే ఇవన్నీ వేరే. ఇప్పుడు ఏం లేదట. ఈ హనుమాన్ మాలేసుకున్న వాళ్ళు అందరూ జమ చేసి వాళ్ళ భక్తి కొరకోతే ఆయన హనుమాన్ జాగరణ ర్యాలీ తీస్తున్నట. అరే నువ్వేమైనా చేసుకోగానే ముందు ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యల గురించి ఆలోచన చేసే ప్రయత్నం చేయమంటే అది ఆలోచన చేయడు. కాబట్టి ఇవాళ మేము congress party పక్షాన్ని ప్రభుత్వాన్ని కోరుతున్నాం, అధికారులను కోరుతా ఉన్నాం. ఈ అధిక సంచులల్లో బరువు వేసి రైస్ మిల్లులలో దోపిడీ చేసే విధానాన్ని వెంటనే ఆపు చేయండి. లేకపోతే రేపు ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖులల్లా మొత్తం జిల్లాలలో అన్ని మండల కార్యాలయాల ముందు congress party కరీంనగర్ లోక్సభ నియోజకవర్గంలో చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.